సినిమాల్లో తన అందం, చక్కని నటనతో చిత్ర పరిశ్రమలో తన నటనతో సంచలనాన్ని సృష్టించిన టాప్ హీరోయిన్ అయిన రజని గారు గుర్తుండే ఉంటారు. అప్పుడు సినిమాల్లో సంచలనాన్ని సృష్టించిన ఈమె ప్రస్తుతం సినిమాలకి దూరంగా ఉంటూ ఇప్పుడు ఎక్కడ ఉంది, ఈమెకి మ్యారేజ్ అయ్యిందా లేదా అన్న వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పటి టాప్ హీరోయిన్ రజని గారు ఇప్పుడు తరం వారికి తెలియకపోవచ్చు, కానీ ముందు తరం వారికి రజనీ గారంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. ఈమె కేవలం తెలుగు సినిమాల్లోనే కాకుండా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లోనూ నటించి ఏకంగా 200 సినిమాలకు పైగా హీరోయిన్ గా నటించారు. ఇక రజనీ గారు 1965 జూలై 27న బెంగళూరు నగరంలో జన్మించారు. ఇకపోతే ఎటువంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా సినీ ఇండస్ట్రీలో ఒక టాప్ హీరోయిన్ గా కొనసాగిన నటి రజని గారు సినీ ఇండస్ట్రీకి రాకముందు ఒక రోజు తన ఇంటి దగ్గర ఒక షూటింగ్ జరుగుతుండగా ఆ షూటింగ్ చూడ్డానికి వెళ్లి అక్కడ నిలబడిన ఈమెని ఆ సినిమా డైరెక్టర్ ఈమెని చూశారు. ఇక ఈమెని చూసిన ఆ డైరెక్టర్ సినిమాల్లోకి తీసుకోవాలన్న ఆలోచన ఆయనకి రావడంతో తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్లి అడిగారు. ఆయన తీస్తున్న చిత్రంలో ఈమెని కథానాయికగా పెట్టాలనుకుంటున్నామని చెప్పగా తన తల్లిదండ్రులు ఒప్పుకోవడంతో తమిళ ఇండస్ట్రీలో చిత్రీకరించిన ఇలామై కలంగల్ సినిమాల్లో ఈమెని కథానాయికగా పెట్టారు. ఇక అక్కడి నుంచి రజనీ గారు తన సినీ కెరీర్ ని మొదలు పెట్టారు. ఇక తమిళ ఇండస్ట్రీలో నటించిన ఈమె ఇక ఆ సినిమాతో తమిళ ఇండస్ట్రీలో మంచి పేరును సొంతం చేసుకున్న ఈమె బ్రహ్మముడి అనే సినిమాతో టాలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చింది. ఇక ఈ సినిమా ఈమెకి ఎంతో పాపులారిటీని తెచ్చిపెట్టింది. ఇక ఇక్కడితో మొదలైన రజనీ గారి ప్రస్థానం 1990 వరకు సాఫీగానే సాగింది. తెలుగు చిత్ర పరిశ్రమలో అప్పటి కాలంలో ఉన్న టాప్ హీరోలందరి సరసన నటించారు ఈమె. ఇక వరుస సినిమాలతో బిజీగా ఉన్న సమయంలోనే తన తల్లిదండ్రులు చూపించిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. ఆయన ఒక ప్రముఖ ఎన్ఆర్ఐ డాక్టర్. అతని పేరు ప్రవీణ్. ఇక పెళ్ళైన అనంతరం ఎంతో హ్యాపీగా ఉన్న వీరు కొన్నేళ్ల తర్వాత వీరి మధ్య మనస్పర్ధలు తలెత్తడంతో ముగ్గురు పిల్లల తల్లైన ఆ మనస్పర్ధల కారణంగా విడిపోయారు. ఇక ప్రస్తుతం రజనీ గారి పిల్లల విషయానికి వస్తే ఈమె పెద్ద కొడుకు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నారు. ఇతను కేవలం చదువులోనే కాకుండా జాతీయ స్థాయిలో అనేక అవార్డులను గెలుచుకున్నారు. అయితే ఇక తన కూతురు ప్రస్తుతం డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు. ఆ అమ్మాయికి చిన్నప్పటి నుంచి ఫ్యాషన్ డిజైనర్ మీద చాలా ఆసక్తి ఉంది. ఇక ఆమెకి పెద్దయిన తర్వాత మంచి ఫ్యాషన్ డిజైనర్ గా పేరు తెచ్చుకోవాలన్నది ఆశ. ఇక రజనీ గారు బెంగళూరులో తన ముగ్గురు పిల్లలతో ఎంతో హ్యాపీగా తన లైఫ్ ని లీడ్ చేస్తున్నారు. ఇక సినిమాలకి దూరంగా ఉన్న రజనీ గారు తన కూతురి కోరిక మేరకు ఫ్యాషన్ డిజైనింగ్ బిజినెస్ ని నడుపుతున్నారు. ఆ బిజినెస్ లో మంచి సక్సెస్ ని అందుకుంటున్న వీరి ఫ్యామిలీ ఎంతో హ్యాపీగా ఉన్నారు.